మీర్పేట పట్టణవాసులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. మరి ఈ డిసెంబర్ మాసములో ఇరవై ఐదవ తారీఖు క్రీస్తు పుట్టిన సందర్భముగా సర్వ ప్రపంచము కూడా ఎంతో సంతోషంగా చేసుకున్నటువంటి ఆ పండగ సందర్భంగా మరి ఈ పట్టణవాసులకు మీ సువార్తను ప్రకటించడానికి వచ్చాం. ఏమిటి సువార్త అంటే, క్రిస్మస్ అంటేనే క్రీస్తు పూజ. ఈ లోకానికి యేసు క్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల క్రితము ఒక కన్యక గర్భాన్ని ఎంచుకొని ఈ లోకానికి శిశువుగా వచ్చినటువంటి సందర్భమే క్రిస్మస్. దేవాది దేవుడు యేసుక్రీస్తు వారి యొక్క జన్మ దేవుణ్ణి భూలోకానికి నడిపించింది. భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవునికి సంతోషం, సమాధానము, నెమ్మది ఇవ్వడానికి, అంతకంటే ప్రాముఖ్యంగా గొప్ప రక్షణ ఇవ్వడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకములో దేవుని కుమారునిగా పుట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు మాదిరికరమైన జీవితాన్ని జీవించి సర్వ మానవుల యొక్క పాప పరిహారార్థం కలవరి శిలువలో తన ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని లేచాడు. యేసుక్రీస్తు వారి జన్మ దేవుణ్ణి కిందికి దించితే, భూమి మీదకి దించితే, యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మానవుణ్ణి దేవుని దగ్గరికి చేర్చడానికి మార్గం సరళమైంది. యేసుక్రీస్తు వారే ఈ లోకానికి రాకపోతే మానవుడు పరలోకం వెళ్ళడానికి మార్గం లేదు. అందుకనే యేసుక్రీస్తు వారు నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరునూ పరలోకం చేరలేరు అని ఖచ్చితంగా చెప్పగలిగాడు. ప్రియమైన వారలారా, అదే విషయాన్ని చెప్పడానికి మీ మధ్యకు వచ్చాం. మీరు ఈ యొక్క సువార్తను వింటే, ఈ శుభవార్తను వింటే, యేసుక్రీస్తు నిజమైన దేవుడు, లోకరక్షకుడు అని మీరు వింటే, మన పాపముల కొరకు ఆయన మరణించి తిరిగి లేచిన దేవుడు అని, సజీవుడు అని మీరు హృదయమనందు విశ్వసించి నోటితో ఒప్పుకుంటే సూక్ష్మంలో మోక్షం, మీకు పరలోక రాజ్యం, సంతోషం, సమాధానం, నెమ్మది. ఆ నెమ్మది, ఆ సమాధానం మీకు కలిగినటువంటి వారమై మేమందరము కూడా పాటలు పాడుకుంటూ, ఆటలు ఆడుకుంటూ మీ మధ్యకు వచ్చాం. మా సంతోషాన్ని, మా సమాధానం, మేము పొందిన సంతోషాన్ని, ఆనందాన్ని మీ అందరికీ ప్రకటించడానికి. ఈ సంతోషము మీకు కావాలనా నేడే యేసును దగ్గరండి. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. దావీదు పట్టణమందు క్రీస్తు పుట్టాడు మీ కొరకే. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఇదే శుభవార్త. మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీరున్న పాటున మీరు ఏకీభవించినట్టయితే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, రక్షిస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమ.